ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ పేర్లతో గద్దెక్కిన కూటమి ప్రభుత్వము వంద రోజుల నుంచి మంచి పాలన అని మురిసిపోవడం సిగ్గుచేటని నెల్లూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ బి అధ్యక్షుడు చేవూరు దేవకుమార్ రెడ్డి ఆక్షేపించారు. స్థానిక ఇందిరాభవన్లో డీసీసీ ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రెస్ మీట్లో చేవూరు మాట్లాడుతూ గత వంద రోజులుగా కక్ష సాధింపు ధోరణిలో తప్ప తల్లికి వందనం, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, మూడు సిలిండర్ల ఉచితం, యువగళం, రైతు పెట్టుబడి సహాయం కింద ఇరవై వేల రూపాయలు ఇస్తానన్న ప్రభుత్వం రైతుల నోట్ల మట్టి కొట్టిందని విమర్శించారు. అఖిలాండ కోటి పూజనీయుడైన వెంకటేశ్వర స్వామి దైవ ప్రసాదమైన లడ్డును రోడ్డుకి ఇచ్చిన ఘనత చంద్రబాబుకే దక్కినదని, వైసీపీ తప్పుడు విధానాలు అవలంబిస్తూ సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ ఆధ్వర్యంలో న్యాయ విచారణ జరపాలి తప్ప హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ప్రవర్తన తీరు గర్హనీయమని అన్నారు. హిందువుల మనోభావాలు రాజకీయ కక్షతో దెబ్బ తింటుంటే బీజేపీ ఢిల్లీ పెద్దలు చోద్యం చూస్తున్నారని చేవూరు అన్నారు. కార్యక్రమంలో రాష్ట్ర ఉపాధ్యక్షుడు Udatha Venkatrao, Sheikh Fayaz, Eturi Srinivasulu Reddy, P C C member Bala Sudhakar, Mohan Reddy, L Suresh, media incharge K Sanjay Kumar, advocate Malli Kishore Reddy, Sheikh Hussain Basha, Sheikh Alauddin తదితరులు పాల్గొన్నారు.
అంశం కాబట్టి సుప్రీంకోర్టు పర్యవేక్షణలో చీఫ్ జస్టిస్ వాళ్ళ యొక్క పర్యవేక్షణలో దాన్ని న్యాయ విచారణ చేసి తప్పు చేసిన వాళ్ళని శిక్షించాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ మేము డిమాండ్ చేస్తున్నాం. వీటినన్నింటినీ జరుగుతున్నటువంటి అంశం ఈ నూరు రోజుల పండక్కి జరిగినటువంటి అంశాన్ని కూడా మేము ప్రజల దృష్టికి తేవాలని, కానీ ఒక ఆరు నెలలు అయితే మేము కూడా మాట్లాడకూడదు అనుకున్నాం. ఏమి సాధించారని మీరు నూరు రోజుల పండగ చేసుకుంటున్నారని చెప్పి మేము క్వశ్చన్ చేస్తాం. ఇది కాంగ్రెస్ పార్టీ ఎన్నో అంశాలు కాంగ్రెస్ పార్టీ భారతదేశ ప్రజల కోసం చేశారు. మేము అడిగే హక్కు మాకుంది. మిమ్మల్ని అడిగేవాళ్ళు అడిగితే కూడా కమ్యూని వామపక్ష పార్టీలు అడగాల, కాంగ్రెస్ పార్టీ అడగాల, లేదా ప్రతిపక్షంలో ఉండేటటువంటి సాక్షి వాళ్ళు అడగాల. సాక్షి వాళ్ళు అడగాలి, జగన్ అడగాలి.
అందరం రెండు అడగ.
ఇవన్నీ కూడా ప్లాన్గా మెంటల్ ప్రజల్ని తప్పుదోవ పట్టించేదానికి ప్రయత్నం తప్ప నిజమైనటువంటి. సరే, ఇంకొకటి కూడా అడగదాం. బడ్జెట్ లేదంటాడు చంద్రబాబు నాయుడు గారు. పదకొండు లక్షల కోట్లు అప్పులు చేసిపోయాడు జగన్మోహన్ రెడ్డి అన్నాడు. మీరు అప్పులు చేసి జగన్మోహన్ రెడ్డి పదకొండు లక్షల కోట్లు అప్పులు చేసిపోయిన అన్నవాళ్ళు మీరు ఈ పథకాలన్నీ ప్రజలకి ఏ విధంగా మీరు డబ్బులు సమకూర్చి ఇవ్వాలని అనుకుంటున్నారనేది కూడా చెప్పాలి. దానికి శ్వేతపత్రం ఇవ్వాలి. సరే, కేంద్రంలో మీ మీద ఆధారపడి కేంద్ర ప్రభుత్వం ఉంది కదా, మీరేం సాధిస్తున్నారు? ఈ నాలుగు నెలల్లో అప్పుగా తీసుకున్న పదిహేను వేల రూపాయలు అమరావతి పదిహేను వేల రూపాయలు సార్ పదిహేను వేల కోట్లు సరిపోతుందని.
పోలవరాన్ని ఇచ్చేసారు ఇచ్చేసారని చెప్పి మేము మీడియాలో చూడటం, పత్రికలో చూడటం, పోలవరం దాన్ని పూర్తి స్థాయిలో తిరిగి పట్టించుకోవడం. స్టీల్ ప్లాంట్, వైజాగ్ స్టీల్ ప్లాంట్ని దాన్ని ఒక పథకం ప్రకారం వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు దాన్ని శ్రీకారం చుట్టారు బీజేపీ ప్రభుత్వం. తర్వాత అక్కడ ఐయుటీసీ అనేది కాంగ్రెస్ అనుబంధ సంస్థ, అక్కడ ఉండేటటువంటి కార్మిక సంఘాలను కూడా వ్యతిరేకించిన తర్వాత కొంత స్లో అయ్యారు. ఎన్నికలప్పుడు ఏం చెప్పారు? స్టీల్ ప్లాంట్ ఇక్కడి నుంచి కదిలే ప్రసక్తే లేదు, మేము దీన్ని ఇక్కడే ఉంచుతాం, మీకు ఇది జరగదని చెప్పి బీజేపీ వాళ్ళు చెప్పారు, తెలుగుదేశం పార్టీ చెప్పింది, జనసేన. ఈరోజు జరిగే ప్రక్రియ మీరందరూ చూస్తున్నారు. ఒక పథకం ప్రకారం మీరు గారు చేస్తున్నారు, దాన్ని దాని అధికారులందరూ పంపించేశారు, దాని నష్టాలు ఊరిలోకి నెట్టేశారు. ఆల్రెడీ చేయి దాటిపోయే పరిస్థితి కూడా వచ్చేసింది. దీన్ని విశాఖ హక్కు, ఆంధ్రుల హక్కు, విశాఖ అంటే విశాఖ స్టీల్ ఆంధ్రుల హక్కు అని చెప్పి ముప్పై మూడు మంది బలిదానంతో సాధించుకున్నటువంటి స్టీల్ ప్లాంట్. ఇటువంటి అది కూడా బీజేపీ ప్రభుత్వం చేసేటటువంటి అంబానీల కోసం, ఆదానీల కోసం చేసేటటువంటి దాంట్లో సీనియర్ ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు పడద్దు, నీ వల్ల నీ నీ యొక్క నీ సపోర్ట్తో ఆధారపడి వాళ్ళు ఉండేటప్పుడు నువ్వు ఇవన్నీ సాధించాల్సిన అవసరం ఉందని చెప్పి మేము ప్రత్యేక హోదాని గురించి ఊసలేదు. విభజన చట్టంలో పెట్టిన అంశాలను కూడా చంద్రబాబు నాయుడు దయ వల్ల కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. దాన్ని సాధిస్తాడని చెప్పి మేమందరం కూడా నమ్మాం. నిజంగా రాష్ట్రానికి ఏం జరుగుతుంది, ఎవరు గెలిచినా దాన్ని స్వాగతించాలి. ఈరోజు అటువంటి పరిస్థితులు కాకుండా స్టీల్ ప్లాంట్ని నిర్వీర్యం చేసి మళ్ళా దాన్ని దారదత్తం చేసే పరిస్థితి వచ్చింది అని చెప్పి మేమందరం కూడా దాన్ని ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా దాన్ని వ్యతిరేకించాలి, దాన్ని నిలుపుదల చేయాల్సిన అవసరం ఉందని చెప్పి మేము డిమాండ్ చేస్తాం. అదే విధమైన పరిస్థితులు ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే ఉదాహరణ చెప్తున్నాను, ఏ విధంగా మన నవయుగ యాజమాన్యాన్ని మెడలు వంచి యాభై వేల కోట్ల విలువ చేసేటటువంటి ఫ్యాక్ట్ కృష్ణాపట్నం ఫ్యాక్ట్ దీన్ని పోర్టుని మూడు వేల ఐదు వందల కోట్లకి ఇచ్చేటట్టు వాళ్ళని భయపెట్టి ఆదానికి కట్టబెట్టింది నిజం కాదా అని చెప్పి మేము దాంట్లో రాష్ట్ర ప్రభుత్వం, ఆనాటి రాష్ట్ర ప్రభుత్వం తప్పుంది. ఇరవై పర్సెంట్ రాష్ట్ర ప్రభుత్వ వాటాను కూడా మెడలు వంచి తీసుకున్న దుర్మార్గమైన చర్య. ప్రైవేట్ వాళ్ళదంటే మాట్లాడి తీసుకున్నారు, మన ప్రభుత్వానికి రాష్ట్ర వాటా ఇరవై పర్సెంట్ దాంట్లో ఉండేదని చాలామందికి తెలియదు. గతంలో నేను కూడా ఆనాడు మేమందరం కూడా అక్కడ ప్రతిపక్ష పార్టీలు పోయి అక్కడ చెప్పడం జరిగింది కోర్టు దగ్గర.
ఆ ధర్నా చేసి ఈ కంటైనర్ విషయంలో మేము మాట్లాడినప్పుడు అప్పుడు కూడా తీసుకొచ్చాం. దానికి సమాధానం లేదు, దానికి సమాధానం చెప్పరు, దీనికి సమాధానం చెప్పరు, ఈ ఇచ్చిన హామీలన్నింటినీ నెరవేర్చరు. ఎప్పుడు నెరవేరుస్తారు ప్రజలకి? ఎప్పుడని ఎవరన్నా రెండు నెలలు చూస్తారు, రెండు నెలలు చూస్తారు, మూడు నెలలు చూస్తారు, నాలుగో నెలలు వచ్చిందండి. కాబట్టి మేము కాంగ్రెస్ పార్టీ, నెల్లూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన ఈరోజు మేము అందరం కూడా ఈ డిమాండ్స్ అన్ని కూడా అడుగుతున్నాం. ఎప్పుడు చేస్తారు, నిరుద్యోగ ఎప్పుడు ఇస్తారు, పిల్లల చదువులకి ఆ పదిహేను వేల రూపాయలు ఎప్పుడు ఇస్తారు? ప్రతి బిడ్డకి పదిహేను వేలు ఇస్తారని ఎదురు చూస్తున్నారు. ప్రతి మహిళకి పదిహేను వేలు పదిహేను వందల రూపాయలు ఇస్తానన్నారు, వాళ్ళ ఖాతాల్లో డబ్బులు వేస్తానన్నారు. రైతులకి ఇరవై వేలు పెట్టుబడి ఇస్తానన్నారు. అనేక అంశాలను కూడా సూపర్ సిక్స్లో ఒక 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 రన్ను కూడా తీయలేదనే మా ఉద్దేశం. వీటినన్నింటిని కూడా ఒక్కటి చంద్రబాబు నాయుడు గారు మేము కోరేది కూడా ఏంటంటే, విమర్శించేదానికన్నా చంద్రబాబు నాయుడు గారు చేయాల్సిన ప్రధానమైనటువంటి అమరావతి రాజధానికి పూర్తి స్థాయిలో ఉచితంగా నిధులు తీసుకొచ్చి దాన్ని నిర్మాణాన్ని చేపట్టాలి. పోలవరం ప్రాజెక్టు మన ఆంధ్ర జీవనాడైనటువంటి మన పోలవరం ప్రాజెక్టు రైతులకి కానీ ప్రజలకు కానీ సాగునీరు సాగునీరుకి ప్రధానమైనటువంటి కేంద్రం దాన్ని పూర్తి స్థాయిలో నిధులు ఇవ్వాలని మనం విభజన చట్టంలో పెట్టినప్పుడు ఒప్పుకున్న కేంద్రం అరకొర నిధులు ఇచ్చి కన్నీళ్ళు తుడుస్తున్నారే తప్ప మరొకటి కాదు. నరేంద్ర మోడీ గారి దీంట్లో గుప్పిట్లో గతంలో చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, ప్రతిపక్ష నాయకుడిగా ఆయన చేతుల్లో కీలుబొమ్మగా ఉండింది వాస్తవం కాదన్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి మీద ఆధారపడి కేంద్ర ప్రభుత్వం ఇంకా ఇవన్నీ సులభంగా మనం రాష్ట్రంలో ఉండేటటువంటి లోటు బడ్జెట్లో ఉన్నాం, కష్టాల్లో ఉన్నాం, సాధించుకోవాల్సిన అంశాలన్నీ ఉన్నాయి. నేను చెప్పినటువంటి విభజన చట్టంలో పెట్టినటువంటి చట్టాలని సాధించుకునే దానికి అవకాశం ఉంది. ఆయన డిమాండ్ చేసి ఒత్తిడి చేసి సాధించాల్సిన అవసరం ఉందని చెప్పి మనం. ఎందువల్ల చంద్రబాబు నాయుడు గారు భయపడుతున్నారు? చంద్రబాబు నాయుడు గారు ఇంత బలం ఉండి మీ మీద కేవలం ఆధారపడి కేంద్ర ప్రభుత్వం అధికారంలో ఉండి ఇట్లాంటప్పుడు కూడా మీరు సాధించలేకపోతే మీరు కూడా నరేంద్ర మోడీకి కొమ్ము కాస్తున్నారు. జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు కూడా డిప్యూటీ ముఖ్యమంత్రి గారు, ఆయన కూడా ఈ రాష్ట్రాన్ని గురించి ఆలోచించారు, ఈ రాష్ట్ర భవిష్యత్తు గురించి ఆలోచించారు. ఆయన కూడా తిరుపతి దేవస్థానం దాంట్లో గతంలో మామూలుగా నేను పవన్ కళ్యాణ్ గారి నాస్తికుడు, ఎందుకంటే ఒక ఒకటి అంతకుముందు వాళ్ళ ఫాదర్ దీపారాధన చేస్తే సిగరెట్ వెలిగించుకున్నాడు మా నాయన అని చెప్పి అని నేను చూశాను. అంటే మా నాయన దేవుడు అనేది లేదు, ఉండొచ్చు, మీకు ఉండొచ్చు, ఫాదర్ లేకపోవచ్చు, దాన్ని మేమేం అడగాలి. ఆ రోజు ఆ సమయానుకూలంగా ఆ రోజు.